ఉచితంగా 1600 మంది విద్యార్థిని విద్యార్థులచే నిర్వహించే శ్రీ విద్యా గణపతి మరియు శ్రీ సరస్వతి పూజ పిఠాపురం పట్టణం దేశంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రాలలో ఒకటిగా విరాజిల్లుతున్న పిఠాపురం పట్టణంలో వేంచేసియున్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం వద్ద గత 31 సంవత్సరాలుగా నిర్వహిస్తున్న శ్రీ విద్యా గణపతి నవరాత్రులలో భాగంగా నాలుగవ రోజు ఉదయం స్వామివారి విశాఖపట్నం వాస్తవ్యులు అడవి రామసుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యుల పేరున మరియు సాయంత్రం విరవాడ వాస్తవ్యులు శ్రీ మల్లెమాడుగుల వెంకటరమణ కుటుంబ సభ్యుల పేరున సహస్ర పుష్పాలతో పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. శ్రీ విద్యా గణపతి సేవా సమితి సభ్యులు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం గణపతి నవరాత్రులలో ఆదివారం నాడు సుమారు 1600 మంది విద్యార్థిని విద్యార్థులచే నిర్వహించే విద్యా గణపతి మరియు సరస్వతి పూజ కార్యక్రమాన్ని అనగా 31/8/25 నాడు వేణుగోపాల స్వామి ఆలయం నందు నిర్వహించడం జరుగుతుంది అని తెలిపారు. ఈ పూజలో పాల్గొనే విద్యార్థిని విద్యార్థులు ఎలాంటి రుసుము చెల్లించనవసరం లేదు, కేవలం పుష్పాలు తీసుకుని వస్తే సరిపోతుంది అని పూజా ద్రవ్యాలు సమితి వారే ఏర్పాటు చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సరస్వతుల శ్రీకాంత్ చాడు, రామకృష్ణ చాడు, సాయిరాం, ఇంద్రగంటి రోహిత్, చెరుకుపల్లి మోహన్, చెరుకుపల్లి శ్రీనివాస్ మరియు సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
స్నానం సమర్పయామి.
పాదయోః పాద్యం సమర్పయామి. శ్రీ సరస్వత్యై నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. శ్రీ సరస్వత్యై నమః. అక్షరం వేయండి. ముఖే ఆచమని మీరు చెప్పాలి, అర్థమైందా? చెప్పండి. శ్రీ సరస్వత్యై నమః.
గణేష్ మహారాజ్కి.
వార్డు కౌన్సిలర్గా ఈ గణపతి నవరాత్ర విద్యా గణపతి నవరాత్ర మహోత్సవాలకి నన్ను ఆహ్వానితులుగా పిలిచిన కమిటీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ నవరాత్రుల భాగంగా ఈరోజు సరస్వతీదేవి రూపంలో ఉన్నటువంటి మన గణేశుడు ఈవేళ పిల్లలందరికీ కూడా మంచి విద్యాబుద్ధులతో ఈ రోజున ఈ వ్రత కార్యక్రమం జరిపించడం జరిగింది.
శ్రీ గణేశాయ నమః. శ్రీ విద్యాగణపతి స్వామినే నమః. గత 30 సంవత్సరాలు పూర్తి చేసుకుని 31వ సంవత్సరంలోకి అడుగుపెట్టి విద్యాగణపతి నవరాత్రి మహోత్సవాలు ప్రారంభించి నేటికి 5వ రోజు. ఈరోజు ఆదివారము సందర్భముగా చదువుకుని విద్యార్థిని విద్యార్థులందరి చేత కూడా సరస్వతీ పూజ, విద్యా గణపతి పూజా మహోత్సవం చేయించాలని నిర్ణయం చేసుకుని కమిటీ వారు నిర్ణయం చేసుకున్నారు. దీని సందర్భముగా మేము సుమారు పిఠాపురంలో ఉన్న స్కూళ్ళకి అన్ని వాటికి కూడా వెళ్ళి వాళ్ళందరినీ కూడా అక్కడ ఉన్న పెద్దల్ని కలిసి పిల్లల్ని అందరినీ ఆహ్వానపరచడం జరిగింది. మేము 1000 మంది విద్యార్థులు వస్తారని మేము అనుకున్నాము. మేము అనుకున్న దానికంటే రెట్టింపు జనం వచ్చారండి. సుమారు 1600 మంది జనాలు విద్యార్థులు వచ్చారు. అనుకున్న దానికన్నా ఎక్కువ విశేషంగా పూజా కార్యక్రమం జరిగింది. అయితే ఈ వచ్చిన పిల్లలకి విద్యార్థులందరికీ కూడా కమిటీ శ్రీ విద్యాగణపతి సేవా సమితి తరపున ప్యాడ్లు, పుస్తకాలు, పెన్సిళ్ళు మొదలగు విశేషమైన గిఫ్ట్లు అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన వేణుగోపాల స్వామి వారి దేవస్థానం ఈవో గారు మరియు కార్యవర్గ సభ్యులు, దేవాదాయ శాఖ సభ్యులు, మొదలగు మన వార్డు కౌన్సిలర్ గారు అయినటువంటి పలిశెట్టి వెంకటేశ్వరరావు గారు మొదలగు పెద్దలందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి జరిపించారండి.